రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ ఈరోజు టాపిక్ వచ్చేసరికి మెయిన్గా చాలామంది రైతులు ముందు జాగ్రత్తకి బూజుకి కానివ్వండి, నేను వీడియో చేసింది బూజుకి, పండాకి, అదేవిధంగా న్యూట్రియన్స్, దాంతోపాటు వెనక ముడత ఎర్రనల్లి. ఎర్రనల్లి చాలా ఎఫెక్టివ్ ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఎందుకంటే ఒక్కసారి ఎర్రనల్లి అటాక్ అయితే మనకు పదిహేను నుంచి నెల రోజుల వరకు తోట లేవకుండా అక్కడే ఆగిపోతుందండి. చాలా డేంజర్ ఉంటుంది ఎర్రనల్లి. ఎర్రనల్లిని ఎలా కాపాడుకోవాలి, అదేవిధంగా బూజు ఎలా మనం కంట్రోల్ చేసుకోవాలి, అదేవిధంగా పండాకు పండాకులు రాకుండా ఎలాంటి న్యూట్రియన్స్ మందులు స్ప్రే చేయాలో మీకు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. మెయిన్గా మీరు మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచిగా అనిపించకపోతే పర్లేదండి, చూడండి వీడియో లాస్ట్ వరకు చూడండి. మెయిన్గా వచ్చేసరికి మనము ఎక్కువగా ఎర్రనల్లిని గుడ్డు దశ నుంచి తల్లి పిల్ల కానివ్వండి, ఇవన్నీ మనకు వెనక ముడత ఎక్కడ ఒక్క చెట్టు కనబడ్డా కానీ అది అన్నిటికీ పాకుతుంది. కాబట్టి దానికి మనము హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ వచ్చే మందు ధనుకా కంపెనీలో అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఇది మయాకో అనమాట. ఇది వచ్చేసరికి ధనుకా కంపెనీది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ సంవత్సరమే లాంచ్ అయింది. చాలామంది ఎవరు కొట్టకపోవచ్చు, కానీ నేను వీడియో తీసుకోవడానికి వచ్చాను. ఇంకా నేను ఇది కొట్టలేదు, ఎందుకంటే నాకు వెనక ముడతలేదు కాబట్టి. చూస్తున్నారు కదా ఈ మందు. ఇది రేట్ వచ్చేసరికి ఎంఆర్పి రేటు పద్నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు ఉంది. కాకపోతే షాప్లలో మినిమం ఒక వెయ్యి నుంచి పదకొండు వందల రూపాయలకి ఇవ్వచ్చు. ఇది వచ్చేసరికి ఇంకా మనకు పండాకులకి బూజుకి ఎమర్జ ఇది వచ్చేసరికి గరుడా కంపెనీది. దీని పేరు వచ్చేసరికి మనం చూసుకోవచ్చు, ఒక నిమిషం, యమకాజ్. ఇది వచ్చేసరికి మనకు బూజు తెగుళ్ళు అండ్ పండాకులకైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది అనమాట. మీరు ఈ రెండు కాంబినేషన్ కూడా కొట్టొచ్చు. దీంట్లో మనము మెయిన్గా వచ్చేసరికి ఇవి రెండు కాంబినేషన్ బాగుంటుంది. మీరు ఎవరైనా స్ప్రే చేయొచ్చు. అదేవిధంగా చాలామంది ఇంకా కొత్తగా ఏమైనా మందులు న్యూట్రియన్స్ వచ్చాయంటే ఉందండి. న్యూట్రియన్స్ నేను ఆల్రెడీ స్ప్రే చేశాను. మెరిటోర్ బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది మంచి ప్లాంట్ కొడుతూ దీంట్లో కాల్షియం ఉంటుంది అండ్ మైక్రో న్యూట్రియన్స్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసరికి లీటర్ వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర ఎన్ని పంపులు చేయొచ్చు అంటే ఇరవై ఐదు నుంచి ఇరవై కూడా చేసుకోవచ్చు, కాకపోతే ముప్పై కూడా చేసుకోవచ్చు. అంటే తోట గ్రోత్ అంటే మనకు తోట చిన్న దశ పెద్ద దశ దాని దశలు బట్టి కొట్టుకోవాలన్నమాట. నేను కొంచెం చిన్న దశ ఉన్నప్పుడు కొట్టాను, కొంచెం మిగిలింది లీటర్ తెచ్చాను. మాది కొంచెం రెండున్నర మూడు ఎకరాలు ఉంటుంది. మేము ఒక ఇరవై ఐదు పంపులు కొట్టాము. ఇంకా మాకు ఐదు పంపులు అయితే ఉంది ఈ మందు. ఇది మాత్రం ఇవి రెండిట్లో అయితే స్ప్రే చేయకండి. ఇది బూజుకి, ఇది నల్లికి అనమాట. దీంట్లో మనము ఏదైనా దోమ దగ్గర కలుపుకోవచ్చు అండి. కోఆర్జ్ కానివ్వండి, లేకపోతే పిప్రోనిల్లు ఉన్న ఏ మందైనా స్ప్రే చేయొచ్చు. దాంట్లో మీరైతే ఈ మూడు మందులు అయితే స్ప్రే చేయొచ్చు. మనకు ఒక ఎకరానికి అటు ఇటు చూసుకుంటే ఒక రెండు వేల ఐదు వందల రూపాయల వరకు కాస్ట్ వస్తుంది. అంటే హెవీగా ఉంటే కొట్టుకోండి, మామూలుగా ఉంటే మాత్రం నల్లి ఎర్ర నల్లి మీకు మామూలుగా ఉంటే మాత్రం తెలుసుగా మీకు అబార్షన్ క్రిస్టల్ కంపెనీ అబాషన్ వచ్చేసరికి ఇది కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీరు కూడా స్ప్రే చేయొచ్చు. క్రిస్టల్ కంపెనీ అన్నమాట, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది గత చాలా సంవత్సరాల నుంచి చాలామంది కొడుతూనే ఉన్నారు. ఇది మీకు చాలా ఎక్స్పెన్సివ్ అనిపిస్తే, అంటే చాలా డబ్బులు ఎక్కువ అనిపిస్తే మాత్రం ఇది కాకుండా అది కొట్టండి. కాకపోతే ఇది మాత్రం మీకు గుడ్డు దశ, లార్వా దశ, తల్లి దశ, పిల్ల దశ అన్ని దశలు పోతుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనమాట కంపల్సరీ. ఇది లాంచ్ అయ్యి దగ్గర దగ్గర మూడు నెలలకి కావస్తుంది. ఇంకెవరు కొట్టలేదండి దీన్ని. చూస్తున్నారు కదా, ఎవరు కొట్టలేదు. ఇది ఇది అన్ని షాప్లో దొరుకుతుందండి, ఏ షాప్ అని కాదు, అన్ని షాప్లో దొరుకుతుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎర్ర నల్లికి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎలాంటి వెనక ముడుతున్నా కానీ పోతుందండి. అదేవిధంగా మనకు దాని గుడ్డు కూడా లార్వా కూడా పోతుంది. అదేవిధంగా మీకు న్యూట్రన్ చెప్పాను కదా, ఇది కూడా ఏ మందులైనా కలిపి కొట్టమండి. మంచి గ్రోతు, చెట్టు వేర్ల నుంచి గ్రోత్ వస్తుంది అనమాట. అంటే చెట్టు వేర్లకు వరకు పోతుంది, వేర్ల వ్యవస్థ బాగా పెరుగుతుంది. సారీ, వేర్ల వ్యవస్థ బాగా పెరిగి మనకు ప్లాంట్ గ్రోత్ బాగా వస్తుంది అనమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. నేను కొట్టాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇది కొట్టలేదు కాకపోతే ముందు జాగ్రత్త చెప్తున్నాను. ఉన్నది ఉన్నది చెప్పాలి కాబట్టి ముందు జాగ్రత్త చెప్తున్నాను. ఇది గత సంవత్సరం యూజ్ చేశాను బూజు తెగులకు, చాలా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. మనకు చాలామంది రైతులు స్ప్రే చేస్తున్నారు. నేను కూడా స్ప్రే చేద్దామని గత సంవత్సరం కొట్టాను. దాని తర్వాత వేరే మందులు కొడుతున్నాను. కాకపోతే చాలా తక్కువ రేట్లో మనము మందులు అయితే చెప్తూ ఉంటాం కాబట్టి మినిమం వెయ్యి రూపాయల కంటే కిందనే చెప్తాం మందులు, ఎక్కువ చెప్తే ఎవరు కొట్టరు కాబట్టి. ఓకే అండి, ఇది మాత్రం మంచి ఇన్ఫర్మేషన్ అనమాట. ఎర్రనల్లికి, న్యూట్రియంట్స్కి, అదేవిధంగా మనకు బూజు తెగులకి మూడు మందులు అయితే చెప్పడం జరిగింది. కంపల్సరీ కొట్టండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది మాత్రం ఏదైనా దోమ మందులు కలిపి కొట్టండి, బాగా రిజల్ట్ వస్తుంది. దోమ మందులైనా కొట్టండి, బాగా రిజల్ట్ వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, దోమ మందులైనా కొట్టండి, బాగా రిజల్ట్ వస్తుంది. ఓకే, ఫంగిసైడ్లో కొట్టక కొట్టకండి, ఎందుకంటే మంచిది కాదు. ఓకేనా? రేపటి వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. ఇంకా ఏమైనా కొత్త మందులు వస్తే మీకు చెప్తాను. ఇవాళ కొత్త మందులు ఇది మియాకో, మెరిటోర్ బిఎస్ఎఫ్ వాళ్ళది. ఇవి రెండు కొత్త మందులు. వీటి వీటి గురించి మనం వీడియో తీసాము. మీరు కొట్టండి, మంచి రిజల్ట్ పొందండి. నేను కూడా పొందాను. నేను మెరిటోర్ కొట్టాను, మంచి రిజల్ట్ వచ్చింది. మీకు కూడా కొట్టండి. ఓకే అండి, ఇది కొట్టబోతున్నాను. ఎందుకంటే ముందు జాగ్రత్తకి ఎర్రనల్లి చాలా డేంజర్ కదా, ముందు జాగ్రత్త, కొసలు కూడా మాడతాయి. ఓకేనా అండి, బాయ్.